ॐ Kausalya Supraja Rama पूर्वा సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ.
అమ్మ కార్తీక, మీ స్వామి గారిని చూసావా?
స్వామిని చూడకుండా నాకు ఒక్క రోజు కూడా గడవదు.
నీ చిన్నప్పటి నుంచి చూస్తున్నా తల్లి, నీకు స్వామిగారు అంటే చాలా ఇష్టం. నీకు ఏ కష్టం రాకుండా నరసింహస్వామి కాపాడతాడు.
కార్తిక ఎక్కడున్నావే? కార్తిక అయ్యగారు మా కార్తిక నాకు
ఇక్కడే ఉందమ్మా మండపంలో.
కార్తిక, కార్తిక ఇంకెంతసేపు స్కూల్కి టైం అవుతుంది అన్నాడు. ఒక్క నిమిషం ఆగే, నీ భక్తి సెలవు ఉన్నాడు.
ఓం భీం క్లీం శాకిని డాకిని ఆవాయామి ఆత్మ ఆవాహయామి ఆవాహయామి. అలీ, నేను అనుకున్న శక్తులు రాలేదే. శక్తులు రావాలంటే ఏమి చేయాలి? ఏమి చేయాలి? నీ తపస్సులో నేను వెళ్ళిపోతా, మార్గం నువ్వే చూపించు. అమ్మా దొరికింది, జాడ దొరికింది. అరచేతిలో ఆవగింజంత పుట్టుమచ్చ దొరికింది. అమ్మా ఇక నీకు బలి ఇవ్వడమే. అమావాస్య రోజు బలిస్తా.
అరే కార్తీక, మీ మామయ్య ఏంద్రో ఎప్పుడు అడిగినా గుడికి రాడు అని భక్తి లేదు అసలు ఆయనకి. ఇంతవరకు పోలే కదా గుడికి, నేను రమ్మన్నా అత్తలేడు.
మా మామయ్యకి చిన్నప్పటి నుంచి టెంపుల్ పోవడం అంటే ఇష్టం లేదు, కానీ అయినా కానీ నేను పోతున్నా కదా, నేను పోతే మా మామయ్య పోయినట్టే.
అబ్బా, నీకు భక్తి అంటే ఎంత ఎక్కువరా, మీ మామయ్యకి లేదు. నువ్వు బంగారు తల్లిరా, నువ్వు మంచిదానివి. ఓకేరా.
జై కాళీ. ఒరిడ్డిమ్మక.
గురువా, నన్ను ఎందుకు పిలిచినావు?
నీతో పని పడ్డదిరా. నీకు నిమ్మకాయ ఇస్తా, ఆ నిమ్మకాయ తీసుకొని నువ్వు తూర్పు దశగా వెళ్ళు.
గురువా, అమ్మాయి ఎక్కడుంది? అమ్మాయి ఉంటే నిమ్మకాయ కింద పడుతుంది అన్నావు కదా. గురువా జాడ దొరికే కదా. గురువా జాడ దొరికింది గురువా. పట్టుకొస్తా అమ్మాయిని, పట్టుకొస్తా. గురువా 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 గురువా.
అరే కార్తిక్గా ఒకటి అడుగుతా, నువ్వు ఫీల్ కావద్దా అంటే.
అడుగురా.
నువ్వు గుళ్ళె గోంగా నేను ఎప్పుడు చూడలేరా అసలు. గుళ్ళు గోపురాలు నువ్వు తిరగగానే అస్సలు చూడలేరా అసలు. నీకు దేవుని మీద ఇంట్రెస్ట్ లేదా రా?
అరే పోయి పోయి గీని అడుగుతున్నావా? గీడు గుడికి పోయే ముఖమేనా అసలు?
నాకైతే ఎప్పుడు కనవలే ఈ ముఖం గుడికాడ.
ఆపుతారా మీ ఇద్దరు?
ఆపుతావు నువ్వే చెప్పు మరి.
అరే మీరు బాగా ఎక్కువ మాట్లాడతారు, నేను ఒకటి అడుగుతా చెప్పాను రా.
అడుగు.
అరే నీకు ఏదైనా డబ్బులు అవసరం అంటే నీకు కష్టమైతే ఎవరు చెప్పుకుంటావురా?
ఇంకేవాళ్ళరా, నువ్వే కాదురా.
పూజ, నీకు ఆరోగ్యం బాగాలేకపోతే నువ్వు హాస్పిటల్కి వెళ్తే నువ్వు ఐసీయూ మీద ఉంటే నీకు సేవలు చేసి నేను బాగా చూసుకునేది ఎవరు?
ఇంకెవరు? మా అమ్మని.
మరి చూసిర్రా, మీకు ఏ కష్టం వచ్చినా దేవుడు రారా, మనుషులలో దేవుడిని చూసుకోవాలి, బండరాళ్ళ మొక్కద్దు. అర్థమైందా?
అంటే నీకు అర్థమైంది ఇదేనారా? అరే చూస్తుండు, ఏదో ఒక రోజు దేవుడే నిన్ను నమ్మేటట్టు చేస్తాడు.
నా గొంతులో ప్రాణం ఉన్నన్ని రోజులు నేను ఆ రాతి బొమ్మలకు అసలే మొక్కరా. పోన్రా పోనీ.
నువ్వే దేవుణ్ణి ఏదో ఒకరోజు ఖచ్చితంగా నమ్ముతావు.
ఏ నీకెంత చెప్పినా వేస్ట్ రా. బండరా ఈడు, వీడు బండోడు.
అవును.
అరే భలే ఉంది ఈ రూపం, కానీ ఆ బాలికను కనిపెట్టాలంటే ఈ రూపం చాలదు. జై కడకడ ఫట్. ఈ రూపం ఓకే. జై కడకడ. ఇప్పుడు మొదలు పెడతా చూడు నా ఆట.
ఆగో ఈ అమ్మాయి ఎవరు కొత్తగా కనబడతాను మన ఊళ్ళో? నేను ఇంతవరకు చూడలే ఈ అమ్మాయిని. మన ఊళ్ళోకి ఎప్పుడు వచ్చింది?
నన్ను కూడా మీ దాంట్లో ఆడుకొనిస్తారా? సరే. అంతకన్నా ముందు మీ చేతులు చూపెట్టండి. దొరికింది.
ఏం దొరికింది?
ఏం లేదు.
సరే దాన్ని ఆడుకుందాం.
నాతో ఆడడానికన్నా ముందు కట్టుకోవాలి.
సరే కట్టు. అబ్బాయి ఆడుకున్నా చాలు, మళ్ళీ రేపు ఆడుకుందాం పాండి, ఇంటికి పోదాం.
నాను నాను
మా మనవరాలు 4 రోజులు ఎందుకో మంచిగా లేదు, కలవరిస్తుంది, తెల్లని దాకా ఉరుకుతుంది అటు ఇటు. ఏమైందో ఏమో బాబు.
ఎవరు నువ్వు?
నీకెందుకురా?
ఎందుకు వచ్చావు వీడికి?
నేను చెప్పా.
ఏం కాదమ్మా, ఈ నిమ్మకాయ పడుకున్నాక ఆమె చుట్టూ దింపేసాయి, మొత్తం గాలి గీలి మొత్తం పోతుంది.
ఓ అమ్మగారికి ఏమైందమ్మా?
ఏమో మనవరాలు 4 రోజులు నిద్ర లేదు, నిద్ర పడతలేదు.
ఆనందం మంచిగా లేకపోతే హాస్పిటల్ తీసుకుపోవాలి. ఈ దయ్యాలు భూతాలు ఇప్పటికి కూడా ఉన్నాయా? ఈ మూడు నమ్మకాలు నమ్మద్దు. హెల్త్ ఖరాబ్ అయితే ఎట్లుంటది? ఫస్ట్ హాస్పిటల్ తీసుకుపో. ఇట్లాంటి బాబాలను అస్సలు నమ్మద్దు.
ఇది మూఢనమ్మకం కాదు. ఏం మాట్లాడుతున్నావు? ఈమెకు పట్టింది సైతాన్.
ఇవన్నీ నమ్మ హాస్పిటల్ తీసుకుపోమ్మా.
ఎప్పుడు ఒకరోజు నువ్వు నన్ను ఎత్తుకున్న నా దగ్గరకు వస్తావు నువ్వు.
ఆ రోజు నా ప్రాణం ఉన్నంత వరకు జరగదు.
ఖచ్చితంగా వస్తావు, జరుగుతుంది చూడు.
కార్తిక, అవును.
ఏయ్ కాళీ కడగడ ఓం ఫట్.
కార్తిక ఏమైంది?
అరే
కార్తిక, కార్తిక,
ఏమైందిరా? అరే ఏమైందిరా కార్తీక? అరే ఏమైందిరా? ఇలా మామయ్య వెళ్తే ఆగురా, ఇట్లా పట్టుకో, ఇలా మామయ్య తీసుకొస్తా.
కార్తిక, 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 కార్తిక,
కోడలు అక్కడ పడిపోయింది కాదురా, తొందర దారా.
కార్తిక, కార్తిక, అరే కార్తీక్,
కార్తీక,
కార్తిక,
కార్తిక,
అరే కార్తీకకి ఏమో అయిందని భయం అవుతుంది,
కార్తిక.
అరే లేరా, ఏ ఆవురా, నువ్వు గుడి గుడి అని చెప్పేసి ఉపాసన ఉంటే ఇట్లా కళ్ళు తిరిగి పడిపోయినది.
గుడికన్నా సాయిబాబు కన్నా తీసుకుపోదారా.
చల్.